నేడు బడికి అందరికన్నా ముందు నీవే వచ్చేస్తివి రోయ్. మరి రాకుంటే ఎలాగరా, బొల్లెడు అల్చమైపోతున్నదేమో. ఉదయంకి ప్రేయర్కి రాకుంటే పీటీ మాస్టర్ బజాయించేసిండ్రా, ఎరంగావా నీవు? మొన్న చలితో ఒక రెండు దెబ్బలు తినాడితే చాలురా బాబోయ్. ఒరే నీవేందిరా ఇక్కడ మేస్టర్ లాగా నిలబడిపోయింటివేరా? మన సార్ వచ్చినాడు అనుకో, నీకు అక్కడ చూస్తే బజాయించేసిండ్రోయ్. అసలు నేను ఇక్కడ ఏం చేస్తాను నువ్వు ఎరంగితావేరా? ఏం చేస్తాంతివిరా నీవు? ఇక్కడ నుంచి మన మాస్టరు పాఠాలు చెప్తే ఎలాగుంటాడని చూస్తాను తినలే.
నేనంతా వాడికి ఇందాకలనే చెప్తాను తినే. ఒరే అది మేస్టర్ సైరా అక్కడ ఉండాకని. వచ్చి చూసినాననుకో అప్పుడు వడ్డించేసింది బాబుకి.
ఒరే రారా, సార్ వచ్చే టైం అయింది. బెంచి దిక్కులు వచ్చి కుంగుడు రోయ్. వస్తే మరి చూసుకో, వడ్డించేసింది నీకు. నేనేం చేస్తాను కానీ రా నాకు వడ్డించేయడానికి.
ఓరే ఇక్కడేం చేస్తాంతివిరా నీవు?
అయిపోయినాడులే బాబుడు. ఇప్పుడు సరిపోదు బాబుడికి. సార్ నేనేమో మీ కుర్చీకి మొత్తం బురద అయిపోయేది కోసం తుడిసితాను తిని సార్. ఎవరు మొత్తం మట్టేసి ఉండినారు సార్. ఎవడ్రా బాబు ఇలాంటి దరిద్రం పని చేసినారు, మా మేస్టర్ మళ్ళీ వస్తే కొట్టేస్తాడని. మీరు అసలే మంచి మంచి జీన్ ప్యాంట్లు మంచి బట్టలు వేసుకొని వస్తారు కదా సార్, మళ్ళీ గొప్ప రేట్ బట్టలు వేస్తారు కదా. మరి ఇలాంటి బురద దగ్గర కూర్చుంటే అలాంటి మంచి బట్టలు పాడైపోతుంది కదా సార్. అందుకే మీ బట్టలు ఏం పాడేయకూడదని శుభ్రం తుడిచేస్తాను, లేదు నా సొక్కాతోనే తుడిచేస్తాను సార్.
నీ సూపర్, అందుకే నాకు నచ్చితవే నీవు.
అమ్మారే బాబాయ్, సార్కి ఇలా టోపీ వేసేసినాడు వీడు.
వీడితో గొప్ప సికాకు, భలే జాగ్రత్త ఉండాలి.
సురుడ్రా, ఇలాంటి వాడికి చూసి బుద్ధి తెచ్చుకోండు మీరు. మేస్టర్కి ఎంత శుభ్రం చూసుకుంటున్నాడు చూస్తాంతివా? అలా శుభ్రం చూసుకుంటేనే మేము కూడా మీకు శుభ్రం చూసుకుంటాంలే.
సార్ అసలు ఏందంటే గిన.
ఏ పలాకొర, మళ్ళా సాగదీయకు ఏందంటే అన్నగిన.
మీ బోధ సార్, నేను చెప్తే కూడా వినారులే మీరు.
వెళ్ళు అక్కడ కుంగుడు పో. వెళ్ళు బాబు, నీవు కూడా కుంగుడు రా అక్కడి.
అలాగే సార్, thank you sir. ఒరే జరుకురా పక్కలు కొంచెం. నీ ఒట్టురా భలే సూపరే. మాస్టర్ కుర్చీ కుంగుడి కూడా నీవు భలే మాటలతో కప్పేస్తావురా బాబాయ్. ఒరే పలకురా నీవు.
నిన్న ఎంత దాకా పాఠం చెప్పికుంతిమిరా మనము?
చెప్పిన గురుడికే గుర్తులేదు, మనకేం గుర్తుంటది. ఒరే, అలాగనకరా, సార్ తగిన బజాయించేసిండ్రోయ్.
ఏందిరా గుసగుసలత్తంతిరి?
సార్ వీడేమో ఒక మాట అన్నాడు సార్ మీకు.
ఏందిరా ఏమంతివే?
అప్ప ఒట్టు సార్, నేనేమంది లేదే.
నీవు చెప్పు బాబు, ఏమన్నాడో వీడు, నిజాం చెప్పు మీ.
అలా నేను చెప్తే తర్వాత నాకు కొట్టేస్తారు సార్ వీరు.
నేను అంతా చూసుకుంటానులే కానీ ఏమన్నాడో ముందు చెప్పు మీ.
ఇందాక ఎంత దాకా పాఠం చెప్పుకుంటేమి అంటారు కదా సార్ మీరు. అప్పుడేమో వీడేమంటాడంటే గిన, చెప్పింది నీకే గుర్తు లేకుంటే మాకేం గుర్తుంటది అంటానట్లే. చిచి, ఒరే ఏట్రా నీవు ఇంత అబద్ధాలు రా బాబోయ్. నీ చెప్పి మళ్ళీ నా పక్క తిప్పేస్తావా నువ్వు?
ఒరే ఏట్రా నీ అలాంటి మాటలు?
సార్, అప్ప ఒట్టు సార్, నేను అందిలే సార్. వీడే సార్ ఉట్టి ఉట్టిని నాకు ఇరికించి వేస్తున్నాడు సార్ మీ దగ్గరే. ఇందాక నేను మాట కూడా వాడే అన్నారు సార్, నేను అనడం లేదు సార్. ఒరే నీవన్నా చెప్పురా, మేస్టర్కి లేకుంటే నాకు బజాయించేసిన. మొన్నను కూడా అలాగే చేసినాడు నా వీడు, బజాయించేసినాడు నాకే మేస్టర్ చేత. చెప్పురా బాబాయ్ నీకు జోరా కానీ. అప్ప ఒట్టు సార్, నేను అలాగంది లేదు సార్.
నిజమే సార్, వీడు అలాగంది లేదు లేకుంటే.
ఒరే ముందు నువ్వు ఆ కీరడం ఆపు మీ. ఏం మన అనలేరా, ముందు కీరడం ఆపు గాని.
అలాగంటే నాకు కొట్టారు కదా సార్.
నేనెందకరా మీకు కొడతాను? సరే కానీ నిన్న హోంవర్క్ ఇస్తిని కదా, చేసేస్తారా మీరు?
ఇది సార్, ఈ టేబుల్ దగ్గర ఉన్న హోంవర్క్ బుక్కులు మా ఇద్దరిదే సార్.
ఓ, మీ ఇద్దరిదేవా ఇది? సూపర్ రా, మీరు బాగానే చేసుకొని వచ్చేస్తారు అయితే. ఏదిరా నీ హోంవర్క్ బుక్ ఏది?
సూంపురా, మేస్టర్ సార్ అడుగుతున్నాడు కదా.
సార్, నేను కూడా ఈ టేబుల్ మీదనే ఎడితేను సార్.
ఉంటే ఇక్కడే ఉండాలి కదరా, మరి కనబడట్లేదే మీరు.
సార్, ఇక్కడే ఉండాలి సార్, వీరు నా మీద కోపం కదా, డాసేసినారా ఎలాగో.
ఒరే, మేమెందకరా డాసేస్తాం మీది? డ్యూటీ ఉట్టినే సార్, హోంవర్క్ కూడా చేయడం లేదే.
నిజం సార్, నేనంతే చేస్తేనే. వచ్చినప్పుడు కూడా అందుకే టేబుల్ దగ్గర ఎతికి తంతిని నేను, నా బుక్ కనబడట్లేదని.
మరి కుర్చీ తుడిచి తంతినంతీవురా?
ఏ సార్, మరి కుర్చీ శుభ్రం తుడిచేస్తున్నా, నా హోంవర్క్ బుక్ ఎతికి తంతినిలే.
ఒరే, ఖచ్చితం నిజాం చెప్పురా.
నిజమే సార్, నేను ఎందుకు అబద్ధం చెప్తానే సార్?
మరేందకరా తెత్తపెత్త అయిపోతుంది?
నోరు తిక్కిపోయి సార్.
ఒరే, మా వాడికి ఇరికిస్తావా? నీకు ఉండు చెప్తాను. ఇప్పుడు నీతో ఎలా ఆడుకోవడం నేను ఎరుగుతాను రా. ఇప్పుడు చూసుకొని నా తడాకా.
ఏందిరా మళ్ళా గుసగుసలు?
సార్, వీడేమంటున్నాడంటే నాకు, నీ హోంవర్క్ బుక్ మేమిద్దరు కలిసి డాసేస్తిమి, నీవేం చేయాలేవు మాకు అంటున్నాడులే.
వీడు ఉట్టి అబద్ధమే సార్.
ఒరే, నిజాం చెప్పుడురా.
సార్, అంతే ఒక పని చేద్దాం సార్.
ఏందిరా చెప్పు.
వీడు అబద్ధం చెప్పినాడో లేదో తెలుసుకోవడానికంతే, వీడు ఇందాకలు కూడా మీ సార్కి కుంగుడి ఉండినాడే. సరిగా అరగంట లెల్చేవా, కుంగుడేవా, దూకేవా అంతా ఉండినాడు. నొద్దురాయా అంతా తిను.
ఏ సార్, నిజమే సార్, నేను కూడా చూస్తాను సార్.
అందరు అబద్ధం ఆడకుంటే ఎవరు నిజం చెప్తారు చెప్పుడు.
ఇదంతా ఏందాక సార్, ఒక పని చేద్దాం సార్, నిజం తేలిపోతుంది. అదే ఆ మూల పక్కల సీసీ కెమెరాలు ఉన్నది కదా, మన కంప్యూటర్ మాస్టర్ దగ్గర వెళ్దాం, సీసీ కెమెరాకి ఇందాకలది రికార్డ్ అయింది తీయిద్దాం కదా, అప్పుడు తేలిపోతుంది బాబుడికి.
అమ్మ బాబాయ్, దుర్మార్గులు నాకు ఇరికించేసినారు రోయ్. అంతేరా నా పని నేడు చెల్లిపోయేదే.
ఏమ్రా మరి సీసీ కెమెరా తీయించాడమా?
ఇప్పుడు చెప్పురా, తీయించు తీయించని. నడ్డి విరిగిపోలే బాబుడికి నేడు.
సార్, మీకు జోరా సార్.
ఒరే, లెక్చర్ అయింది, కార్డులు పట్టి లాగేస్తాంతివా ఎలాగా నాకు?
లేదు సార్, తప్పు అయిపోయి సార్, నాకు క్షమించుడు సార్. నేనే అబద్ధాలు ఆడుతాను సార్. ఇప్పుడు నో ఇలాంటి పనులు చేయను సార్. మీరు ఎలాగ చెప్తే అలాగే వింటాను సార్. నేను హోంవర్క్ కూడా చేయడం లేదు సార్.
ముందు కార్డుల నుంచి లెల్చురా నువ్వు.
మీరు కొట్టనంతనే లెల్చితాను సార్.
నేనెందకరా కొడతాను, లెల్చు ముందు.
మీకు జోరా సార్, నాకేమన్నానందుకు.
సరే గాని సుబ్బారం వెళ్ళి కుంగుడు ముందు.
అలాగే సార్. ఒరే రారా, కుంగుడిపోదామే.
అమ్మరే బాబు, మేస్టర్ బజాయించేస్తాడు అనుకుంటున్నా రా బాబోయ్. బాగానే ఏమనడం లేదు రోయ్.
బొటెలారా, మీరందరికి చెప్తాంతి నినుడు. జీవితంలో ఆడుకునేటప్పుడు అల్లరి చేసుకోవాలి గాని మరి జీవితమే అల్లరిపాలు అవ్వకూడదు. శుభ్రం ఒక్క చదువే కాదు, ఆడేటప్పుడు ఆడుకోవాలి, చదువుకునేటప్పుడు చదువుకోవాలి. అలాగని ఎక్కువ గోల చేస్తా ఉండకూడదు. అలాగని 24 గంటలు పుస్తకం పట్టుకొని శుభ్రం చదువుకోని కుంగుడి ఉండు అని చెప్పట్లేదు మీకు. కరెక్ట్ చదువుకునే టైంకి చదువుకోవాలి, రాసుకునే టైంకి రాసుకోవాలి, ఆడుకునే టైంకి ఆడుకోవాలి. జీవితంలో అల్లరి చేయాలి కానీ జీవితమే అల్లరి పాలు అవ్వకూడదే. గొడవ గోస లేకుండా శుభ్రం చదువుకుండు అందరూ. నేడు బెల్ల అయిపోయింది, రేపు పెందాలకి మళ్ళీ వస్తానే.
అలాగే sir, thank you sir.